భారీ స్కోర్ దిశగా ఇప్పుడు భారత జట్టు ఇంగ్లాండ్ పైన దూసుకు వెళ్ళిపోతోంది. అయితే నిజానికి బ్యాటింగ్కు స్వర్గధామంగా మారిన పిచ్ మీద భారత బ్యాటర్లు అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నారు. తొలి ఇన్నింగ్స్లో 42 పరుగులు చేసి పెవిలియన్కు చేరిన కేఎల్ రాహుల్ రెండో ఇన్నింగ్స్లో మాత్రం క్లాస్ సెంచరీతో ఎరగదీశాడు. అలాగే మొదటి ఇన్నింగ్స్లో సెంచరీ చేసిన రిషబ్ పంత్ రెండో ఇన్నింగ్స్లో కూడా శతకంతో చెలరేగాడు. ఓవర్ నైట్ స్కోరు 90 పరుగులకు 2 వికెట్ల వద్ద నాలుగో రోజు బ్యాటింగ్ మొదలెట్టిన భారత జట్టు శుభ్మన్ గిల్ వికెట్ త్వరగా కోల్పోయినప్పటికీ కూడా 8 పరుగులే చేసి పెవిలియన్ బాట పట్టినప్పటికీ కూడా కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ కలిసి నాలుగో వికెట్కు శతాధికమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. కేఎల్ రాహుల్ 202 బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకోగా రాహుల్ కెరియర్లో ఇది 9వ సెంచరీ కాగా సేనా దేశాల్లో 5వ టెస్ట్ సెంచరీ. అయితే సునీల్ గవాస్కర్ ఓపెనర్గా సేనా దేశాల్లో 8 టెస్ట్ సెంచరీలు చేసిన రాహుల్ కంటే ముందున్నాడు. మరోవైపు రిషబ్ పంత్ ఇంగ్లాండ్లో వరుసగా ఐదోసారి 50కు పైగా పరుగుల స్కోర్ను నమోదు చేశాడు. తొలి ఇన్నింగ్స్లో 134 పరుగులు చేసిన రిషబ్ పంత్ రెండో ఇన్నింగ్స్లో కూడా అదే అద్భుతమైన సెంచరీని నమోదు చేశాడు. 130 బంతుల్లో 13 ఫోర్లు 2 సిక్స్లతో సెంచరీ పూర్తి చేసుకున్నాడు రిషబ్. ఇక ఒక టెస్ట్లో 2 ఇన్నింగ్స్ సెంచరీ సాధించి రెండో వికెట్ కీపర్గా నిలిచాడు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజానికి తొలి ఇన్నింగ్స్లో దక్కిన 6 పరుగుల ఆధిక్యంతో కలిపి 71 ఓవర్లు ముగిసే సమయానికి భారత జట్టు 291 పరుగుల ఆధిక్యంలో ఉంది. ఇంగ్లాండ్ ముందు 300 నుంచి 400 టార్గెట్ పెట్టాలన్న ఆలోచనలో ఉంది టీమిండియా. అలా కనుక జరిగితే టీమిండియాదే విజయం.